హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిజమే అల్లుడు, కానీ అదే తన టాలెంట్. మీ ఇద్దరూ ఆమెను గుడ్డిగా నమ్మారు, కానీ ఆ మహాతల్లి గురించి మీకు ఇంకా తెలీదు. ఎంత కన్నింగ్ కాకపోతే నా కూతుర్ని మచ్చిక చేసుకుని తన కడుపులో ఉన్న బిడ్డను చంపేస్తుంది. నిషి, మనం ఇక్కడ ఉండొద్దమ్మా, మన ఇంటికి వెళ్ళిపోదాం. సుహా, నువ్వు కూడా వచ్చాయి, అక్కడ మిమ్మల్ని గొప్పగా చూసుకుంటాం అన్నారు కుమార్ గారు దొంగ ఏడుపు ఏడుస్తూ. ఏ కుమార్, ఇంకో మాట నా భార్య గురించి నీ నోటి నుండి వచ్చిందంటే మా అమ్మకి అన్నవే అని కూడా చూడ మర్చిపోతాను. ఖుషి గురించి నిషితో సహా ఇక్కడున్న అందరికీ తెలుసు తను చేసి ఉండదని. అయినా నీ తృప్తి కోసం అడుగుతున్నా, రెండు చెవులు నిక్కరించి విను అని నిషిత ముందు నిలబడి, నిజంగా ఖుషి ఈ పని చేసిందంటే నువ్వు నమ్ముతావా నిషి అని అడిగాడు సీరియస్గా. నా గురించి నీకు తెలీదా బావా అంది నిషిత సూటిగా. నాకు తెలుసు నువ్వు నమ్మవని. ఇప్పుడు నీకు నీ బిడ్డను చంపిన పెద్ద మనిషిని చూపిస్తాను. అప్పుడు నువ్వు సుహా డిసైడ్ చేసుకోండి ఆ మనిషి ఏం చేయాలో అని తన ఫోన్ ఓపెన్ చేసి ఇద్దరి ముందు పెట్టాడు వాళ్ళు చూడటానికి వీలుగా. నిజం తెలిసిపోయిందేమో అని భయపడ్డారు కుమార్ గారు. మీనాక్షి గారు కిచెన్లో జ్యూస్ కలిపిన తర్వాత కాలింగ్ బెల్ మోగటం, ఆవిడ అక్కడి నుండి హాల్లోకి వెళ్ళటం, అక్కడే నక్కి ఉన్న కుమార్ గారు కిచెన్లోకి వెళ్ళి ఆరెంజ్ జ్యూస్లో ఏదో కలిపి బయటికి రావటం, అది తెలియని ఆవిడ దాన్ని తీసుకుని రూమ్కి వెళ్ళటం చూసి షాక్ అయ్యారు ఇద్దరు. తెలిసింది కదా బేబీని చనిపోవడానికి కారణం నీ తండ్రి అని. ఏం మాట్లాడుతున్నావు సామ్రాట్, నేనెందుకు నా కూతురు బేబీని చంపుతాను అన్నారు కంగారు కప్పిపుచ్చు కోపంగా. ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్తున్నా, నువ్వు చంపాలని చూసింది నీ కూతురు బిడ్డని కాదు, నా భార్య బిడ్డని అనడంతో అసలే షాక్లో ఉన్న అందరి మైండ్ బ్లాస్ట్ అయింది. సామ్రాట్ లేని నింద నా మీద వేయాలని చూడకు. లేని నింద కాదు, ఉన్న నిజం. నిన్న ఖుషినే అడిగింది ఆరెంజ్ జ్యూస్ని. అది నువ్వు గోడచాటు నుండి విని సమయం కోసం ఎదురుచూసి జ్యూస్లో పాయిజన్ కలిపావు. కానీ జ్యూస్ని ఖుషి కాకుండా నిషి తాగింది. దాని ఫలితమే నిన్న జరిగిన ఆపరేషన్. ఇలాంటి దారుణం ఈ ఇంట్లో జరగకూడదనే సీసీ కెమెరాస్ పెట్టించా. అక్కడ నువ్వు దొరికావు, నీకు ప్రూఫ్ కావాలి కదా అని వీడియోని కుమార్ గారి ముందు పెట్టాడు సామ్రాట్. ఆ వీడియో చూసిన కుమార్ గారు భయంతో తలదించుకుంటే మిగిలిన వాళ్ళు ఆ వీడియోని చూసి కోపంగా ఆయన వైపు చూస్తారు. నిజంగా నా బిడ్డకి ఏమైనా జరిగితే నిన్ను ఈ వీడియో చూసిన మరుక్షణమే చంపేసేవాడిని. నిన్ను హాస్పిటల్లోనే ఈ వీడియో చూశాను, కానీ సుహా నిషికి చెప్తే టైం అది కాదని ఆగిపోయాను. కానీ ఇప్పుడు కూడా నువ్వు చేసిన పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి నా భార్యపై నింద వేస్తున్నావు. పైగా ఈ ఇంటి వారసుణ్ణి పొట్టన పెట్టుకున్నావు. ఇప్పుడు కూడా నిన్ను చంపాలనే ఉంది. కానీ నాకు ఆ హక్కు లేదు. అందుకే నిర్ణయాన్ని నా తమ్ముడికి మరదలికి వదిలేస్తున్నా కోపంగా చెప్పి సుహాస్ నిశితల వైపు చూశాడతను. నిషి అది కాదు అంటున్న కుమార్ గారి మీదకి సుహాస్ కోపంగా వెళ్ళబోతే అతను చేయి పట్టుకొని తండ్రి వైపు ఆపమన్నట్టుగా చేయి చూపించింది నిషిత. ఒకటి అడుగుతాను డాడ్, సమాధానం చెప్తారా? ఎందుకు డాడ్ ఖుషి అంటే అంత కోపం అంది కన్నీళ్లతో. నిషి నాకన్నీ తెలుసు డాడ్. చిన్నప్పటి నుండి ఖుషి విషయంలో మీరు ఏమేం చేశారో అన్నీ తెలుసు. నన్ను అడ్డు పెట్టుకొని ఖుషిని ఈ ఇంటికి దూరం చేయాలని అమెరికాకు పంపించారని తెలుసు. చదువు పూర్తి చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చాక తన్ని మీ మాటలతో బాధ పెట్టేలా చేశారని నాకు తెలుసు. ఖుషి మీద మీకు కోపం ఎందుకో కూడా తెలుసు. మీకు ఖుషి మీద కోపం ఎందుకో చెప్పనా? కవిత పెద్దమ్మ మీ ప్రేమను ఒప్పుకోకుండా రాఘ రాఘవ పెదనాన్నని పెళ్లి చేసుకోందని కోపం. ఆ కోపం అమ్మ మీద కూడా చూపించారు. కవిత పెద్దమ్మ రాఘవ పెదనాన్న చనిపోయారని జాలిపడకుండా ఆవిడ మీద కోపాన్ని ఖుషి మీద చూపించారు. ఇప్పటికీ చూపిస్తున్నారు. ప్రతిసారి మీ కూతురు లాంటి ఒక ఆడపిల్లని బాధపెడుతున్నారని అనిపించలేదా? తను మీ వల్ల కా కార్చిన కన్నీటికి దేవుడు చూస్తూ ఊరుకుంటాడనుకున్నారా? అంటారు కదా, తల్లిదండ్రులు కూడబెట్టిన ఆస్తులే కాదు పాపపుణ్యాలు కూడా బిడ్డల్ని వెంటాడుతాయని. అందుకే మీ పాపం నాకు తగిలి నాకు తగిలి నా బిడ్డని బలి తీసుకుంది. ఇప్పుడు కూడా మీరు నా బాధని చూసి పశ్చాత్తాపం చెందకుండా ఖుషి మీద నింద వేసి ఈ ఇంటిని రెండు ముక్కలు చేయాలని అనుకుంటున్నారు. మీరసలు మనుషులేనా అంది లాస్ట్లో గట్టిగా. కూతురి మాటలకి మౌనంగా కన్నీళ్లు పెట్టుకోవటం తప్ప ఎదురు మాట్లాడలేకపోయారు కుమార్ గారు. తన మాటలు డైరెక్ట్గా ఆయన గుండెకి తగులుతున్నాయి. మరి నా బిడ్డని చంపిన మిమ్మల్ని చూస్తుంటే చంపాలని ఉంది. కానీ చంపేంత చంపితే ఒక్క నిమిషంలో చస్తారు. అందుకే అంతకంటే మీకు పెద్ద శిక్ష వేయాలి. ఏ పిలుపునైతే నా భర్తకి దూరం చేశారో ఆ పిలుపు మీకు కూడా దూరం చేస్తున్నా. మీకు ఇప్పటి నుండి కూతురు లేదనుకోండి. ఇక నుండి మీరెవరో నేనెవరో అంది స్థిరంగా. నిషి అంత మాట అనకమ్మా, నీతో మాట్లాడకుండా నువ్వు లేకుండా నేనుండలేను మా అన్నారు ఆయన కన్నీళ్లతో. నేను మాట్లాడను అంటేనే మీరు ఇంత బాధపడుతున్నారే, మరి లోకం చూడాల్సిన నా బిడ్డని లోకం అంటే ఏంటో తెలియకుండానే చంపారు మీరు. నాకెంత బాధ ఉండగాలి బాధగా అని. అత్తయ్య, మీ అన్నయ్య మీద మీకు ప్రేముంటే మీకోసం మాత్రమే రమ్మని చెప్పండి. నాకు నా అనేవాళ్ళంటే అది నా అత్తారిండ్లే అని చెప్పిన నిషితకి కడుపులో నొప్పి రావడంతో సుహాస్ చేతిని గట్టిగా పట్టుకుని తను, నిషి నువ్వు ఎక్కువ స్ట్రెస్ అవుతున్నావు, ప్లీజ్ కామ్ డౌన్ అని సుహా దగ్గరికి తీసుకుంటే సుహా తన్ని రూమ్లోకి తీసుకెళ్ళని చెప్పాడు సామ్రాట్. అలాగేరా అని తన్ని ఎత్తుకొని స్టెప్స్ వైపు వెళ్ళాడు. సొంత అన్నయ్యవే అయ్యుండి నా ఇంటి వారసుని చంపుతావా చంపావు, పైగా నా ఆడపడుచు మీద కోపాన్ని ఈ ఇంటి పెద్ద కోడల మీద చూపించావు. నిజంగా నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది. నిన్ను అన్నయ్య అని పిలవడానికి కూడా నోరు రావట్లేదు. మర్యాదగా నా ఇంటి నుండి వెళ్ళిపో అని కోపంగా మీనాక్షి గారు చెప్పేసరికి కన్నీళ్లతో తలదించుకొని వెళ్ళిపోయారు కుమార్ గారు. ఆయన వెనకే లలిత గారు కూడా వెళ్ళిపోయారు ఏడుస్తూ. కింద పడిపోతున్న కుష్తను చూసిన నిశ్చయ్ తన్ని పట్టుకుని బావా అక్క అన్నాడు కంగారుగా. అటువైపు చూసిన సామ్రాట్ వెంటనే కుష్తని ఎత్తుకొని వెళ్ళి రూమ్లో పడుకోబెట్టి, ఛ కోపంలో దీని గురించి ఆలోచించలేదు, అన్ని నిజాలు తెలిసేసరికి తట్టుకోలేకపోతుంది అనుకున్నాడు తన తల నిమురుతూ. చెల్లెలు గుర్తు రావడంతో బాధతో గుండె తరుక్కుపోయింది సుదర్శన్ గారికి. కానీ కంట్రోల్ చేసుకుని, మీనా నిషి కోసం ఏదైనా జ్యూస్ చేసి తీసుకెళ్ళు, అసలు నీరసంగా ఉంది అని చెప్పి ఆయన కుస్తీ దగ్గరికి వెళ్తే పద్మగారు కూడా మీనాక్షి గారితో పాటు కిచెన్లోకి వెళ్లారు. రూమ్లోకి తీసుకెళ్లిన సుహాస్ నిషితని బెడ్పై కూర్చోబెట్టి, ప్లీజ్ నిషి కొంచెం రిలాక్స్ అవ్వు, స్ట్రెస్ తీసుకోకు అని వెన్ను నిమురుతూ లాలనగా చెప్పాడు. ఓ సుహాస్. ఎలా సుహా, మన బిడ్డని నా తండ్రి చంపాడని తలుచుకుంటేనే గుండెల్లో ఎవరో పొడిచినట్టు అనిపిస్తుంది అంది కన్నీళ్లతో. నిషి ప్లీజ్, నా ఏంజల్వి కదా, ముందు ఈ వాటర్ తాగు అని పక్కకి చూసేసరికి ఖాళీ బాటిల్ కనిపించింది. ఉండు నీకోసం వాటర్ తీసుకొస్తాను అని వెళ్ళబోతున్న అతన్ని ఆపి, వద్దు సుహా, నేను ముందు స్నానం చేస్తాను, కొంచెం వాష్రూమ్ వరకు హెల్ప్ చేయి అని చెప్పింది.